Telangana BC commission chairman Govardhan Shetty గారికి, మరి అదేవిధంగా పేరు పేరున సారీ గోపిశెట్టి నిరంజన్ అన్న గారికి, సరే నిరంజన్ అన్న అనేది గుర్తుంది,
నా పేరు మార్చేసేసింది సార్. వద్దు వద్దు. ఇంతకుముందు నన్ను గోపిశెట్టి అని అట్లా పిలిచినావు. ఓ 30 ఏళ్ళ నా పేరు మొత్తం మార్చేస్తుంది గోపిశెట్టి.
నిరంజన్ అన్ననే మాకు గుర్తు. నిరంజన్ అన్న గారికి, మరి రాపోలు జయప్రకాష్ గారికి, మరి అదేవిధంగా బాలలక్ష్మి రంగు గారికి, తిరుమల గిరి సురేందర్ గారికి, మిగతా ఇక్కడ ఉన్న ఆఫీసర్లందరికీ తెలంగాణ ఎంబీసీ డిఎన్టీ తరఫుకెళ్ళి నమస్సుమాంజలు తెలియపరుస్తున్నాం. ముఖ్యంగా ఈ మన రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఏదైతే ఓసీల వల్ల బీసీలకు ఏ విధమైతే నష్టం ఉందో, ఓసీల వల్ల బీసీలకు ఏ విధంగా నష్టం ఉందో, బీసీల్లో ఉన్న ఎంబీసీ సంచార జాతులకు కూడా అదే నష్టం ఉంది, సేమ్. ఈరోజు కొన్ని కులాలే లబ్ధి పొందుతున్నాయి, మిగతా ఎక్కువ కులాలు ఏవైతే ఉన్నాయో దాదాపు బీసీల్లో ఉన్న 85% కులాలు, కులాల పరంగా సంఖ్య పరంగా 85% కులాలు కొన్ని ఊరూరు తిరిగి అడుక్కుంటున్నాయి, వీధి వాడ తిని అడుక్కుంటున్నాయి కొన్ని కులాలు. కొన్ని కులాలు నిర్మాణ సంచార జాతిగా బతుకుతున్నాయి కొన్ని కులాలు. కొన్ని కులాలు వివిధ వృత్తులు, కుల వృత్తులు చేసుకుంటూ ఉన్నాయి. వాళ్లకు ఇక్కడ ఈరోజు రిప్రజెంటేషన్ మీరు దాదాపు అన్ని జిల్లాలు తిరిగిండ్రు, కొన్ని కులాల నుంచి మీకు రిప్రజెంటేషన్ కూడా రాలే. అంటే వాళ్ళ పరిస్థితి ఎంత దీనంగా ఉందో, అంటే వాళ్ళ వరకు చేరతలేదు విషయం. కాబట్టి మా నిరంజన్ అన్న చైర్మన్ గారి చరిత్రలో నిలిచిపోవాలని, మీ టీం అంతా చరిత్రలో నిలిచిపోవాలి. గతంలో గత ముఖ్యమంత్రి గారు మమ్మల్ని ఒకరోజు పిలిపించి భోజనం పెట్టి 6 గంటలు దాదాపుగా ఎంబీసీల కోసం చర్చించడం జరిగింది. ఎంబీసీ చర్చించి ఆ రోజే తక్షణం ఫైనాన్స్ ఆర్థిక సహా వనరుల కోసం ఎంబీసీ కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేశారు. కానీ వారు మాకు హామీ ఇచ్చారు, సంచార జాతిని ఎంబీసీ గుర్తించి వాటికి కూడా కమిషన్లు వేసి తగు న్యాయం చేస్తాము, తమిళనాడులో ఏ విధంగా అయితే ఉందో అదేవిధంగా మీకు నష్టం జరుగుతుంది వాస్తవమని బీసీ ముఖ్యమంత్రులుగా ఉన్న కొంత ధనిక కులాల్లో ఉన్న వారిని పక్కన పెట్టుకొని మరి ఈ విషయం గట్టిగా చెప్పారు. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి వారు లేరు, కొత్త ప్రభుత్వం వచ్చింది. మేమే నిజంగా చెప్పాలంటే ఈ ప్రభుత్వానికి రావాలని కోరుకున్నాం, ఈ ప్రభుత్వం వచ్చింది. కానీ ఈ ప్రభుత్వం మాకు న్యాయం చేస్తుందని పూర్తిగా విశ్వసిస్తున్నాం. ఎందుకంటే ఈ ఇన్ని రోజులు మనకు దాదాపు స్వతంత్రం వచ్చి దాదాపు 80 సంవత్సరాలు కావస్తుంది, దగ్గర దగ్గర 76 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఎస్సీల కన్నా హీన స్థితిలో ఎంబీసీ సంచార జాతులు ఉన్నారు. ఎస్సీలన్నా నయం, ఈరోజు మేము ఫలానా అని చెప్పుకోగలుగుతున్నారు. కానీ ఎంబీసీలు ఉదాహరణకు వడ్డెర ఉంది, ఇప్పుడు నిర్మాణ సంచార జాతి వడ్డెర, ఉప్పర, ఇట్లా కొన్ని కులాలు ఉన్నాయి నిర్మాణ సంచార జాతి, వీళ్ళంతా నిర్మాణం. అదేవిధంగా పూసల, అదేవిధంగా గంగిరెద్దుల వాళ్ళు, వీళ్ళు భిక్షాటన చేస్తూ కొందరు గంపలో వస్తువులు పెట్టుకొని నడుస్తున్న కులాలు ఉన్నాయి. ఈ కులాలను ఈ రోజు వరకు కూడా వాళ్ళకు ఒక సర్పంచ్గా అవకాశాలు లేవు, ఒక జెడ్పీటీసీకి అవకాశాలు లేవు, ఒక ఎంపీపీకి అవకాశాలు లేవు. ఇంకా ఎమ్మెల్యే అంటారా, చైర్మన్ అంటారా, అవి ఇంకా తోసనే తోసరు. ఎంతసేపు వాళ్ళు వస్తువులుగా, ఓటర్లుగా ఈ సమాజానికి సేవ చేసే వాళ్ళు, ఈ సమాజ నిర్మాణ రంగంలో ఉన్నారు, ఈ సమాజానికి నిర్మాణ రంగంలో వీళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళకు గుర్తింపు లేదు. ఈ కమిషను తప్పకుండా ఎవరైతే సంచార జాతులు, ఎంబీసీలు, నిర్మాణ సంచార జాతులు ఉన్నారో వాళ్ళని తప్పకుండా గుర్తించి చరిత్రలో ఈ కమిషన్ నిలుస్తుందని మేము విశ్వసిస్తున్నాం. మీ మొన్నటి వరకు మేము మొన్న ఆ మధ్య మీరు పెట్టిన రోజు మాకే తెలియదు, నేను రాష్ట్ర స్థాయిలో బాగా యాక్టివ్ ఉంటా, కానీ మొన్న స్టార్టింగ్లో మీరు మీటింగ్ పెట్టిన విషయం కూడా మాకు చేరలేదు, చేరే వరకు మీ దగ్గర రాలేకపోయినాం. ఇప్పుడు ఆల్రెడీ మీరు అన్ని జిల్లాలు తిరిగిండ్రు, మాలాంటి నోటీస్ మీకు ముందే వచ్చింటే ఇంకా సేకరణ బాగుండేదని మా అభిప్రాయపడుతున్నాం. ఇప్పటికైనా మీరు ఒక 3 ఇయర్స్ ఉండే కమిషన్ కాబట్టి మరి ఈ 3 సంవత్సరాల్లో కూడా ఎవరు ఎంబీసీ, ఎవరు సంచార జాతి, ఎవరు నిర్మాణ సంచార జాతి గుర్తించి తగు న్యాయం మీరు తప్పకుండా చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం. ముఖ్యంగా ప్రధానంగా న్యాయం చేయాలి. ఈరోజు మనం అన్ని వనరులు కూడా ప్రభుత్వాలు కూడా కేటాయిస్తున్నాయి, మీకు ఇండ్లు ఇస్తామని లేకుంటే పొలాలు ఇస్తామని కేటాయిస్తున్నాయి. పొలాలు ఇప్పుడు ఎస్సీలకు పొలాలు ఇస్తున్నారు, కానీ ఈ ఎంబీసీలు ఉన్నారో వాళ్ళు అసలు దేనికి నోచుకోరు. ఒక ఆఫీసర్ లేరు, ఒక ఐఏఎస్ ఆఫీసర్ లేరు, ఒక ఎంఆర్ఓ లేరు, కొన్ని కులాల్లో ఒక ఇంజనీర్ లేరు, డాక్టర్ లేరు. ఇప్పుడు ఈ చెప్పిన కులాలన్నీ కూడా మొన్నటికి మొన్న ఈడబ్ల్యూఎస్ విషయం మీద కూడా మీరు ప్రత్యేక దృష్టి పెట్టాలని కోరుకుంటున్నాం. ఈడబ్ల్యూఎస్ వల్ల మొన్నటికి మొన్న అన్ని బీసీలు అందరికీ నష్టం. ఏదైతే మీ దృష్టికి వచ్చి ఉంటుంది సార్, మొన్న ఏదైతే టీచర్ ఉద్యోగాలు ఉన్నాయో 42 ర్యాంక్ వచ్చిన ఓసీకి ఉద్యోగం వచ్చింది, 170 ర్యాంక్ వచ్చిన బీసీకి ఉద్యోగం లేదు. అంటే ఎంబీసీ సంచార జాతుల పరిస్థితి ఏంది? వీళ్ళు చదువుకోనికే నోచుకోరు, వీళ్ళు ఒక ఆర్థికంగా ఎదగనికే నోచుకోరు, ఒక రాజకీయ పరంగా ఎదగనికే నోచుకోరు. మరి అట్లాంటప్పుడు వీళ్ళకి న్యాయం ఎట్లా జరుగుతుంది? మన కమిషన్ కూడా నేను అనుకుంటున్నది ఏంటంటే, భావిస్తున్నది ఏంటంటే, ఖచ్చితంగా ఇట్లాంటి వారి కోసమే ఈ కమిషను ఏర్పడుతుందని చెప్పి విశ్వసిస్తున్నాం. కాబట్టి మీరు ఇటు విషయం మీద ముఖ్యమంత్రి గారి దృష్టికి, తగు సంబంధిత మంత్రి గారి దృష్టికి, అవసరమైతే నేషనల్కి కూడా ఎంబీసీలను గుర్తించాలని మీ ద్వారా ఒక రిప్రజెంటేషన్ నేషనల్ కూడా ప్రధానమంత్రి గారికి, నేషనల్ బీసీ కమిషన్ కూడా వెళ్ళాలని చెప్పి, ఈ దేశంలోనే ఇక్కడే కాదు దేశంలో కూడా ఈ ప్రాబ్లం బాగా ఉందన్న, మీరు ఆల్రెడీ ఇట్లాంటి విషయాలు తెలిసిన వారు మీరు సార్.
అందరి గురించి తెలిసిన వారు కాబట్టి మనము మన కమిషన్ సూర్యుని వలె ఉండాలి. సూర్యుడు ఎలా ఉంటాడు? పక్షులకు, జంతువులకు, అందరికీ, మనుషులకు, మానవులకు ఒకే విధమైన వెలుతురిస్తాడు. ఆ రకంగా మన కమిషన్ కూడా ఉండి ఎవరైతే ఈ సంచార నిర్మాణ సంచార జాతి కానీ, భిక్షాటన సంచార జాతి కానీ, లేదా అమ్ముకునే వస్తువులు అమ్ముకునే సంచార జాతి కానీ, లేదా ఎంబీసీలు కానీ, మోస్ట్ బ్యాక్వర్డ్ క్యాస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించి వాళ్ళ కార్పొరేషన్ గత ప్రభుత్వం ఇచ్చినా ఈ ప్రభుత్వం ఇచ్చిన, గత ప్రభుత్వంలో ఇచ్చిన ఈ ప్రభుత్వం కొనసాగిస్తుంది. వారు చిన్న బాట మాత్రమే వేశారు ఎంబీసీలకు, ఆర్థిక సహాయం కోసం కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. అది ఖచ్చితంగా ఎంబీసీ సంచార జాతుల కార్పొరేషన్ కూడా రెండు ఏర్పాటు చేసి వారికి తగైన గుర్తింపు ఇవ్వాలని చెప్పి మీరు సవినయంగా మీకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నామన్న. ఎందుకంటే మీరు మీ మీద మీరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా బాగా వాటి మీద అవగాహన ఉన్నవాళ్ళు కాబట్టి ఇది చేస్తారని ఆశిస్తున్నా. నా పేరు Bangari Narsimha Sagar, జాతీయ ఎంబీసీ డిఎన్టీ రాష్ట్ర అధ్యక్షులన్న. నేను గత 28 సంవత్సరాలుగా కూడా బీసీ సంఘంలో పనిచేస్తున్నాం. ఎంబీసీ సంఘంలో పనిచేసి ప్రభుత్వం ద్వారా సంఘం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కష్టపడి సాధించుకున్న తెలంగాణలో ఓసీలకు వల్ల బీసీలకు ఏ విధంగా అయితే నష్టపోతున్నామో, బీసీలలో ఉన్న ధనిక కులాల వల్ల ఎంబీసీ సంచార జాతులు నష్టపోతున్నాయి. ఈరోజు భిక్షాటన చేసే సంచార జాతులు కొన్ని కులాలు ఉన్నాయి, అదేవిధంగా నిర్మాణ సంచార జాతులు కొన్ని కులాలు ఉన్నాయి, అదేవిధంగా ఎంబీసీ కులాలు కొన్ని కులాలు ఉన్నాయి. ఇప్పటివరకు సర్పంచ్, జడ్పీటీసీ, ఎంపీటీసీ, ఇంకా ఎమ్మెల్యే పై పదవులు అంటే ఇవే లేవు, అవే వస్తాయి. కాబట్టి ఆర్థికంగా, సామాజికంగా, ఉద్యోగపరంగా చాలా వెనుకబడి ఉన్నవారు ఎవరు? సంచార జాతులు, ఎంబీసీలు. కాబట్టి ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం ఏదైతే మనం మభ్యపెట్టి నష్టపరిచిందో, ఈ ప్రభుత్వం మభ్యపెట్టకుండా గతంలో ఎంబీసీ కార్పొరేషన్ మాత్రం ఏర్పాటు చేసింది ఎంబీసీల కోసం. అదేవిధంగా పూర్తిగా రిజర్వేషన్ తీసుకొస్తామని హామీ ఇచ్చి చేయలేదు. ఈ ప్రభుత్వం ఉన్న ఎంబీసీల కోసం రిజర్వేషన్ ఇస్తూ, అదేవిధంగా సంచార జాతి corporation, MBC corporation, BC corporation ఏ విధంగా ఉందో ఆ విధంగా కార్పొరేషన్ ఏర్పాటు చేస్తూ రాజకీయంగా కూడా తగు ప్రాధాన్యత ఇవ్వాలి. అదేవిధంగా ఉద్యోగ విద్యాపరంగా కూడా తగు ప్రాధాన్యత ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఓకే అండి.